To this blood donation camp. First గొప్పది ఏది అని చెప్పి అడిగితే ఆకలితో ఉన్న వాళ్ళు అన్నదానం అంటారు, అలాగే ఏ అవసరం ఉన్న వాళ్ళు ఆ దానం గొప్పది అంటారు, డబ్బులు కావాల్సిన వాళ్ళు ధనదానం అంటారు. అలాగా హాస్పిటల్ తరఫున మేమేమంటామంటే అన్ని దానాల్లోకి గొప్పది ఏంటి అంటే బ్లడ్ డొనేషన్ అంటాం. ఎందుకంటే బ్లడ్ నీడ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము రెగ్యులర్గా చూస్తుంటాం బ్లడ్ ఎంతమందికి ఇవ్వాల్సి వస్తుంది ఏమిటి అది అని చెప్పి చూస్తుంటాం. కాబట్టి బ్లడ్ డొనేషన్ అనేది మా హాస్పిటల్ దృష్టిలో కానీ వైద్య సిబ్బంది దృష్టిలో కానీ ఒక చాలా గొప్ప దానం. దానికి మేడం ఇనిషియేటివ్ తీసుకుని ఈరోజు ఇంతమందిని మోబిలైజ్ చేసి వాళ్ళ చేత బ్లడ్ డొనేట్ చేయిస్తున్నందుకు మరొకసారి మేడంకి జీజీహెచ్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కూడా వచ్చారు. అలాగే ఎన్సీసీ తరఫున ఎన్సీసీ రిప్రజెంటేటివ్ గారు రమేష్ గారు కూడా క్యాండిడేట్స్ తీసుకుని వచ్చారు. అది చూస్తుంటే చిన్నప్పుడు మేము ఎన్సీసీలో ఉన్నప్పుడు బ్లడ్ డొనేట్ చేసిన సందర్భాలు అవన్నీ కూడా నేను ఒక హాస్పిటల్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫైనల్గా ఇది మీడియాలో చూసి.
ఓన్లీ ఏది ప్రజలకు ఏది అవసరమో దాని ప్రకారం చేసుకుంటూ వెళ్తున్నాం. మేము దాదాపు రెండు వేల పదకొండు నుంచి కూడా మేము ఆర్గనైజేషన్ స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా సేవా కార్యక్రమాలు అనాథ పిల్లలకు కానీ మేము ఎక్కువ జీజీహెచ్నే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తామండి. ప్రైవేట్ హాస్పిటల్స్ ఎంతోమంది అడిగారు మమ్మల్ని ఈ బ్లడ్ క్యాంప్స్ కానీ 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 పేదవాళ్ళకి దేవాలయం లాంటిదండి జీజీహెచ్. ప్రతి పేదవాడు కూడా ప్రతి హాస్పిటల్ ఏ హాస్పిటల్ కానీ వెళ్లకుండా ఇక్కడికి వచ్చేసి చాలా చేయడం జరుగుతుంది. కిరణ్ కుమార్ గారు ఉన్నంత సేపు కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇవ్వడం కానీ ప్రతిదీ కూడా ఆయన చేయడం జరిగింది. ఈరోజు మరి హెల్త్ బాగోపడడం ఆయన కూడా అభినందనలు తెలుపుతున్నాను నేను. వ్యాప్తంగా ఎంతోమంది ఉన్నారు, అందరూ రావడం జరిగింది. ఈరోజు ఎన్సీసీ క్యాండిడేట్స్ మన రమేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఎన్సీసీ విద్యార్థులు.
తెలుసు సార్, ఆకలితో ఎవరు వెళ్ళినా కానీ లేదు అని అనకుండా పెట్టే ఆమె తూర్పుగోదావరి జిల్లాలో డొక్కా సీతమ్మ గారు అని ఒక ఆమె ఉన్నారని చెప్తారు. ఇప్పుడు మన ఈ జిల్లాలో కానీ రెండు రాష్ట్రాల్లో కానీ even midnight or early అవర్స్లో అయినా సరే ఎనీ కాల్ రిసీవ్ చేసుకుంటే అది ఫైనాన్షియల్తో కూడుకున్న ఇష్యూ అయినా సరే దాన్ని పట్టు వదలకుండా వెంటనే ఆ రండి అని వాళ్ళకు ఒక పెద్ద భరోసా ఇచ్చి నేనున్నా రండి తీసుకురండి అని చెప్పేసి ఎంతో అభయం ఇచ్చి ఆ విధంగా ఎంతోమంది పేదలకి ఆమె ఎంత స- మాటలు చెప్పలేనంత సహాయం చేస్తూ ఉన్నారండి. కోర్టు అడ్వకేట్ అయి ఉండి ఇంట్లోనే మరి యాక్చువల్గా మీ ఫ్యామిలీ చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. ఈవెన్ దో
ఈ రోజులు ఈ రోజుల్లో అంటే పాత రోజుల్లో అంటే పేరెంట్స్ మాట ఎలా ఉండేవాళ్ళు మనం గమనించాము. ఇప్పుడు ఈ రోజుల్లో బర్త్డే అంటే సెలబ్రేషన్స్ సెలబ్రేషన్స్ అంటే ఏముంది, నైట్ పన్నెండు గంటల నుంచే మొదలు పెడుతున్నారు. ఫైవ్ స్టార్ హోటల్స్, పబ్బులు, బయట స్టార్ హోటల్స్లో బిర్యానీలు అవి ఇవి తింటూ. కానీ మేడం గారికి నేను టూ ఇయర్స్ నుంచి పరిచయం అండి. నేను వచ్చేసి పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే మేడం గారు చేసే సేవా కార్యక్రమాలకి చాలా ముగ్ధునయ్యి ఇంతవరకు నేను నా service twenty nine years service నేను ఐదు స్టేట్లో తిరిగాను. ఇప్పటి వరకు ఇలా.
మేడం.